పిఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారి కళ్యాణ శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా ఆలయంలో నాకబలి, డోలాడింపు, దండాడింపు, దొంగలతోపు వంటి విశేషమైన ఉత్సవాలను నిర్వహించారు. అనంతరం స్వామివారిని, అమ్మవారిని పల్లకీలో ఉంచి ఆలయం నుండి ఊరేగింపుగా కుంతి మాధవస్వామి కోనేరు వరకు తీసుకొచ్చారు. అక్కడ వివిధ రకాల పూలతో, విద్యుత్ దీపాలతో అలంకరించి ఉన్న రథంపై స్వామిని, అమ్మవారిని ఆశీస్సులను చేసి రథోత్సవం ప్రారంభించారు. స్థానిక బంగారమ్మ రావిచెట్టు సెంటర్ వరకు అశేష భక్త జనవాహిని పంచాక్షరి ఘోష నడుమ స్వామివారి రథోత్సవం కన్నుల పండుగలా సాగింది. ఈ కార్యక్రమంలో నిర్వహించిన సాంస్కృతిక బాణసంచా కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. దత్తసాయి పీఠం ఆధ్వర్యంలో పులిహోర, మజ్జిగ పంపిణీ చేపట్టారు. పీఠం నిర్వాహకులు సిద్ధాంతి దత్త ఉపాసకులు వజ్రపు సత్యనారాయణ దత్తు, బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షులు యనమండ్ర సూర్యనారాయణ చేతుల మీదుగా వీటిని అందించారు. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, మాజీ ఎమ్మెల్యేలు పెండెం దొరబాబు, వర్మ, ఈవో కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్, సిఐ శ్రీనివాస్ సిబ్బంది సేవలో తరించారు.
రథోత్సవం సందర్భంగా మా వంతు సహాయం ఈ రోజు కూడా భక్తులందరికీ కూడా పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది, ఏదో చిరు సాయంగా. అలాగే నిన్నటి నుంచి అహోరాత్రులు పోలీసు వారు కూడా చాలా సహకరించి ఈ కార్యక్రమాన్ని మన కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని పరిరక్షిస్తూ ఏ సమస్యలు లేకుండా ఆ శాంతియుతంగా నిర్వహించిన పోలీసు వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, అలాగే మున్సిపల్ వారు కూడా పారిశుద్ధ్యం, అలాగే లైటింగు అన్ని కూడా పిఠాపురం అంతా కూడా మంచి సుందరంగా అలంకరించి మంచి పారిశుద్ధీకరణ చేసి కమిషనర్ వారికి కూడా పురపాలక సంఘానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ,
శ్రీరామదత్త సాయిపీఠం ఆధ్వర్యంలో గత సంవత్సరాలుగా మనం ప్రతిరోజు కూడా శివరాత్రి రోజుని ఉదయం దగ్గర నుంచి మధ్యాహ్నం మూడు గంటల దాకాను, తర్వాత రథోత్సవం రోజుని మనం సాయంకాలం దగ్గర నుంచి రథం ఉత్సవం అయ్యేదాకా కూడా పులిహోర పంపిణీ అన్నది గత అనేక సంవత్సరాలుగా మనం చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ సాంప్రదాయాన్ని మనం రాబోయే తరాల్లో కూడా, రాబోయే సంవత్సరాలు కూడా మనం ఖచ్చితంగా చేసి మన హిందూ మన భక్తులందరికీ కూడా, దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా పులిహోర, మజ్జిగ ఇవన్నీ కూడా మనం వారి దాహార్తికి తీర్చడానికి ఏదో మనకున్నటువంటి ఉడతా సాయం మనం చేసుకుంటూ ఇవాళ బ్రాహ్మణ సేవా పరిషత్తు, అలాగే పిఠాపురం మహారాజా వారధి పరిరక్షణ సమితి సభ్యులు, తర్వాత మన కుంతే మాధవ ప్రచార పరిషత్తు, ఈ సభ్యులందరి సహకారంతో మనం ఇవాళ శ్రీరామదత్త సాయి పీఠం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు.